లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీగా ఉండరు, మళ్ళీ హ్యాపీగా ఉంటారు. డబ్బులు హ్యాపీగా ఉంటారా? డబ్బులు వాళ్ళు కోటీశ్వరులు పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు, వాళ్ళు చెప్తూ ఉంటారు ప్రశాంతం చేసుకుంటారు. డబ్బు ఉంటే హ్యాపీనెస్ రాదండి. భగవత్ చింతన, భగవంతుడి గురించి భగవత్ సేవలో ఉండడం చాలా హ్యాపీగా ఉండడం చూడవచ్చు. చాలా మందికి ఇది అర్థం కాదు, డబ్బులు ఉంటే హ్యాపీగా ఉంటాం. ఎంతోమంది డబ్బున్న కుటుంబాలు ప్రశాంతత లేని జీవితాలు ఎన్నో నెలలు చూడవచ్చు. ఓకే, రెండోది అయిపోయింది. మూడోది ఏంటి? ఆవు సూదిరంధ్రం ఏనుగు దూర్చి ఏనుగు వెళ్ళిపోయింది తోక. ధర్మరాజు చెప్తున్నాడు, కలియుగంలో పెద్ద పెద్ద నేరగాళ్ళు ఈజీగా వెళ్ళిపోతారు, చిన్న చిన్న వాళ్ళు లోపలేసేస్తారు. లక్షల కోట్ల కుంభకోణాలు కనపడవు. ఎవడు పక్క సైకిల్ దొంగతనం చేశాడు, నన్ను పడుతున్నాడు. ఎరా ఎదురు బండి కూడా తీసి నువ్వే కదా, దాన్ని తక్కువ పెట్టారు పట్టుకోండి. అది వాడికి ఏం రికమెండేషన్స్ లేవు కదా. అదే పెద్దవాళ్ళు ఏమైనా పట్టుకుంటే ఫోన్లు వచ్చేస్తాయి, రికమెండేషన్స్ వస్తాయి. ఇట్లా కలియుగంలో పెద్ద పెద్ద వాళ్ళు సులభంగా తప్పించుకుంటారు, చిన్న చిన్న వాళ్ళు ఇరుక్కుంటారని ఎప్పుడో చెప్పాడు ధర్మరాజు శాస్త్రాలు. అది జరుగుతుంది కదా, మనం చూస్తున్నాం. నెక్స్ట్, ఒక ఆవు తన దూడని చంపి తింటుంది. ఇది కొంచెం బాధాకరంగా చెప్పారు ధర్మరాజు. కలియుగంలో స్త్రీలు తమ కడుపులో ఉన్న పిండాన్ని నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు, అబార్షన్స్ పెరిగిపోతాయి. కడుపులో ఉన్న పిండాన్ని చంపుతారు, తింటారు కూడా అన్నాడు ఆయన. కడుపులో ఉన్న పిండాన్ని చంపడమే కాదు, తింటారు కూడా. దీనికి ప్రూఫ్స్ ఇప్పుడు ఉన్నాయి. అమెరికా, తైవాన్ లాంటి దేశంలో ఫీటస్ అని ఫుడ్ తయారు చేస్తారు. దేంతో? కడుపులో ఉన్న పిండంతో. కడుపులో ఉన్న పిండంతో తయారు చేసిన ఫుడ్ పేరు ఫీటస్. ఇది కాస్ట్లీ అండ్ టేస్టీ ఫుడ్గా చాలా చోట్ల చాలా మంది అవుతుంది. ఒక మన భారతదేశంలో అట్లాంటివి లేవు, భగవద్ ఆశీర్వాదం అనుగ్రహం. ఓకే, వేరే కల్చర్స్, వేరే దేశాల కల్చర్లో అట్లా ఉన్నాయి. అది ఆల్రెడీ జరుగుతుంది అని మనకు ఇప్పటికీ ప్రూఫ్స్ ఉన్నాయి. ఇది ఎప్పుడో చెప్పేశారు ధర్మరాజు విషయం. ఓకే, సో అంటే మన భారతదేశంలో స్త్రీకి చాలా వాల్యూ ఇస్తాం, అవునా? ఏమని సంబంధిస్తాం స్త్రీని? అమ్మా అంటాం, అవునా? పాశ్చాత్య దేశాల్లో స్త్రీ అంటే యూస్ అండ్ త్రో, వాడాలి వదిలేయాలి. అందుకని పాపం వాళ్ళకి చివరిలో ఎవరు ఉండరు, వాళ్ళకి భర్త ఉండడు, పిల్లలు ఉండరు, చూసేవాళ్ళు ఉండరు. ఎక్కడో ఎక్కడో ఒంటరిగా చాలా దారుణ జీవితాలు గడుపుతారు. ఎవరు ఉన్నప్పుడు చాలా గ్రేట్ అంటారు. వయసు పెరిగిన తర్వాత ఎవరు పట్టించుకోరు, పిల్లలు పట్టించుకోరు, అటు భర్త ఉండరు. ఒక భర్త ఉన్నాడు, ఇద్దరు మంది మారుస్తూ ఉంటారు. కలిసి ఉండదు. మనకు చూడండి, ముసలి గారిని మనం అడిగారు కదా, మామగారు భోజనం చేశారు, తాతగారు రాలేదు ఆయన అంటారు. ఇది లవ్. అక్కడంతా జస్ట్ యూజ్ అండ్ త్రో. భారతదేశంలో స్త్రీ అంటే ఎంత గౌరవం అంటే భగవంతుడి ముందు స్త్రీని పెడతాం. సీతారామ, రాధాకృష్ణ అవునా అని అంటూ ఉంటాం ఎన్నో పేర్లకి. అలాగే నదుల పేర్లు ఎవరు?
స్త్రీల మీద. అంటే భారతదేశంలో చాలా ఇంపార్టెన్స్ ఎవరికి ఇస్తాం? స్త్రీకి ఇస్తాం. అవునా? భారతీయ సంస్కృతిలో ఉన్న గొప్పతనం. సో అది మనం ఎప్పుడైతే దాన్ని కోల్పోయి స్త్రీలని మన ఇష్టం వచ్చినట్టు వాళ్ళ కల్చర్ పాడు చేసేలాగా మనం తయారు చేస్తాం అనుకోండి, కల్చర్ని మనం పాడు చేసేలాగా మనమే తయారు చేస్తే ఆటోమేటిక్ స్త్రీలే నాశనం అయిపోతారు. స్త్రీలని కాపాడేది సంస్కృతి. ఎప్పుడైతే సంస్కృతి సాంప్రదాయాన్ని మనం వదిలేసామో ఆటోమేటిక్ స్త్రీలు నాశనం అయిపోతారు. మీరు స్త్రీ నాశనం అయిపోతారు, వాళ్ళ లైఫ్ వాళ్ళే పాడు చేసుకోగలుగుతారు. అర్థమవుతుంది. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రొటెక్ట్ చేయాలి అని ఎందుకు చెప్తున్నాయి శాస్త్రాలు కూడా. స్త్రీలను ప్రొటెక్ట్ చేస్తే అన్ని బాగుంటాయి, స్త్రీలను ప్రొటెక్ట్ చేయకపోతే సర్వనాశనం అయిపోతుంది. ఓకే, అర్థమవుతుంది. అందుకోసం మనం ఎడ్యుకేట్ చేయాలి, భగవద్గీత భాగవతం వినేలాగా ప్రోత్సహించాలి. అవునా? ఆధ్యాత్మిక చింతనలో ఉండేలాగా పిల్లల్ని, ఆ స్త్రీలని అందరినీ ఉంచేలాగా చూస్తే వాళ్ళు ప్రొటెక్ట్ చేయగలరు. పిల్లలకు ఆధ్యాత్మిక చింతన లేదనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు చదువు ఇస్తాం, హ్యాపీనెస్ ఎవరు ఇస్తాం? చదువు ఉంటే హ్యాపీగా ఉంటాం, డబ్బు ఉంటే హ్యాపీగా ఉంటాం. హ్యాపీనెస్ ఎలా వస్తుందో భగవద్గీత చెప్తుంది, దాన్ని ఫాలో అయితే హ్యాపీగా ఉంటాం. ఓకే, నెక్స్ట్ ఏ ప్రశ్న అడిగారు? యాత్రిగా వెళ్తున్నారు, దారిలో పెద్ద బండరాయి అడ్డం పడిపోయింది, దాన్ని తొలగించడానికి ఎవరు ప్రయత్నించినా తొలగలేదు. ఒక పక్క చిక్కిన బ్రాహ్మణుడు తన వస్త్రం నుంచి ఒక దారం తీసి వేస్తే దాన్ని పడిపోయింది. ధర్మరాజు చెప్తున్నాడు, కలియుగంలో మంచి పనులన్నిటికీ అవరోధాలు ఎక్కువ ఉంటాయి. కలియుగంలో మంచి పనులు అవరోధాలు ఎక్కువ. ఇప్పుడు నేను భగవద్గీత చెప్తున్నాడు, ఎంతమంది వచ్చారు? అది కూడా ఇంటింటికి పిలిస్తే చూసొద్దామని వచ్చాడు. ఎంతమంది ఉండొచ్చు. ఒకసారి చూసుకోవాలి, సీరియల్ మిస్ అయిపోతుంది మళ్ళీ తర్వాత. ఏమో ఎంతమంది ఉన్నారు తెలియదు. నిజంగా భగవద్గీత తెలుసుకోవాలని ఆరాటం కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు కొంతమంది 10 మంది ఉండొచ్చు. భగవద్గీత తెలుసుకోవాలి అని కసి కోరిక ఉంటే సక్సెస్ అవుతాం. ఏదో ఒకసారి చూసిపోదాం అని వస్తే ఇక్కడ సక్సెస్ అవుతాం. అవునా? అదే మీరు సీరియల్లో ఒక నటి హీరోయిన్ వచ్చింది గీతా భవన్ అంటే ఎవరైనా మీకు ఇంటికి వెళ్ళి చెప్పట్లేదు కదా. అలా ఒకసారి న్యూస్ బయటకు వస్తే 9, 11ంటికి వస్తుందని చెప్తే 10 గంటలకు వచ్చేస్తారు మనోడు. అవునా? అది భగవద్గీతకి ఇచ్చే ఇంపార్టెన్స్. మనం ఒక సినిమా ఒక ఆర్టిస్ట్కి ఇచ్చే ఇంపార్టెన్స్ కూడా మనం భగవంతుడికి ఇవ్వట్లా. భగవద్గీత అంటే ఎవరు? స్వయంగా భగవంతుడు. అవునా? దానికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఎంత ఇవ్వాలి మన లైఫ్లో? గాలి సప్లై చేసిన హీరోయినా భగవంతుడా? నీరు సప్లై చేసిన హీరోయినా భగవంతుడా? అవునా? అన్ని ప్రతిదీ మనకి సప్లై ఎవరు? సూర్యుని సప్లై చేసేవారు సూర్యకాంతిని భగవంతుడు, గాలి సప్లై చేసేది భగవంతుడు, అన్ని ప్రతి సప్లై చేసేది భగవంతుడు. అయితే ఎవరో ఒక హీరోయిన్కి ఇచ్చిన ఇంపార్టెన్స్, అది కూడా పెద్ద హీరోయిన్ కాదు, చిన్న సీరియల్ హీరోయిన్ వస్తే చాలు వాడికి ఇవ్వకూడదు. మీకు అర్థమవుతుంది. ఇంపార్టెన్స్ భగవంతుడికి ఇవ్వకపోతే చాలా నష్టపోతాం, హ్యాపీనెస్ రాదు, ఫైనల్ డే హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పుడు మంచి పనులకు ఆటంకాలు ఎక్కువ వస్తాయని చెప్పి ధర్మరాజు చెప్పి అన్ని ఆటంకాలు ఏ రూపంలో ఉన్నాయంటే బండరాయిలాగా ఉన్నాయి అడ్డంగా. దాన్ని తొలగించడానికి అందరూ ప్రయత్నించారు. కానీ బక్క చిక్కిన బ్రాహ్మణుడు తన వస్త్రం నుంచి ఒక దారం తీసి వేసి లాగాడు అన్నారు కదా. ఆ బక్క చిక్కిన బ్రాహ్మణుడు ఎవరు? భక్తుడంట. ఎవరు? భక్తుడు. ఆ దారం ఏంటి అంటే భగవంతుడి యొక్క నామం, హరినామం అని చెప్పారు. భగవంతుడి యొక్క నామమే దారం అనుకో పోల్చారనమాట. అన్ని సమస్యలకు కలియుగం పరిష్కారం ఏంటి అని కలిపురుషుడు చెప్పాడు. భగవంతుడి నామాన్ని ఎవరు జపిస్తారో అన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఓకే, ఎందుకంటే భాగవతం చివరిలో ఏం చెప్పారంటే కలిదోష నిధేరాజన్ హస్తి ఏకో మహాగుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరప్రజయత్. కలియుగంలో అన్ని దోషాలకు నిధి. కానీ ఎవరైతే కృష్ణ నామాన్ని కీర్తిస్తూ ఉంటారో, కృష్ణ కృష్ణ అని ఎవరైతే నామాన్ని జపిస్తూ ఉంటారో అన్ని ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు బయటపడతారు. నామ సంకీర్తనం యస్య సర్వ పాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమనస్థం నమామి హరిం పరం. భాగవతం చివరిలో చెప్తున్నారు, నామ సంకీర్తనం అన్ని పాపాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. నామ సంకీర్తన యస్య సర్వ పాప ప్రణాశనం. హరినామ సంకీర్తన చేసే దగ్గర మనం కూర్చుని కీర్తనలో పాల్గొంటే అన్ని పాపాలు ఫటాఫట్ వెళ్ళిపోతాయి. తర్వాత జస్ట్ శ్రీహరి లేదా కృష్ణుడికి మనం నమస్కారం పెట్టినంత మాత్రం అన్ని దుఃఖాల నుంచి మనం బయటపడతామని భాగవతం చెప్తుంది. అదే చేసి మనం ఏవేవో పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటే హ్యాపీగా ఉంటుంది చెప్పారు. అందుకోసం ఈ 5 ప్రశ్నలు, చివరి ప్రశ్న 4 ప్రాబ్లం చెప్పాడు, ఐదోది సొల్యూషన్. ఇవన్నీ శాస్త్రాధారం. మన శాస్త్రాలు ఎంత పక్కాగా ఉన్నాయో మనం చూడొచ్చా? ఇంకా మహాభారతం చాలా ఉంటాయి, చాలా నెంబర్ ఆఫ్ విషయాలు ఉంటాయి అనమాట. ఏంటంటే కలియుగంలో జనాలు ఎలా ఉంటారు, కలియుగ జనాలకి జుట్టు మీద విపరీతం పిచ్చారు, జుట్టుకి చాలా పడేస్తారు, అవునా? చాలా ఖర్చు పెడతారు జుట్టు కోసం. ఇప్పుడు చూడండి, అమెరికాలో హెయిర్ కటింగ్ చేసేవాళ్ళు పెద్ద కొంచెం వెళ్ళటం కష్టం అన్నమాట. హెయిర్ కటింగ్ సెలూన్కి వెళ్ళి అంత టైం ఉండదు, తర్వాత కొంచెం ఖర్చుతో కూడుకోవాలని ఇంట్లో వాళ్ళ ఆవిడకి కత్తిరించి పిలిచి కూర్చుంటారు. వాళ్ళ ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడకి వచ్చినట్టు కటింగ్ చేస్తుంది. ఆ వేసిన సరిగ్గా రాదు కదా, ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం. దాన్ని మనం ఫ్యాషన్ వేయించుకుంటాడు. ఇప్పుడు అక్కడ అమెరికాలో రాక్ వేసుకుంటే ఈ ఫ్యాషన్, దీనికి మనం 1000 రూపాయలు ఇచ్చి మరీ వేయించుకుంటారు. ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది చూసారు మీరు? అలా ఉంటుంది కలియుగంలో. అది పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటారు అనమాట. మీకు అర్థమవుతుందా? ఇంకోటి చెప్పిన మీకు ఆశ్చర్యపోతుంది చూడండి. బాగా పాశ్చాత్య దేశాల్లో బాగా చలి ఎక్కువ ఉంటుంది కదా, చలి ప్రాంతాల్లో అక్కడ జలుబు ఎక్కువ చేస్తుంది. ఇప్పుడు కోల్డ్తో ఉంటుంది బాగా పాత రోజులు కోల్డ్. ఈ పాత రోజుల్లో కోల్డ్ భరించలేక అది ఏం చేస్తున్నాడు అంటే మెడ క్లాత్ కట్టుకుని అది తుడుచుకుని వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు. అది మెల్లగా టై అయిపోయింది.
ఆ టై ఏంటంటే ఇదే అనమాట. అంటే కల్చర్ని ఎట్లా అంటే పేర్లు కల్చర్ కొన్ని కొన్ని మారిపోతుంది. మనం చెప్పుకున్నాం కదా, కొవ్వూరులో యాక్చువల్ ఆ ఊరు పేరండి గోవూరు, ఈ ఊరు పేరండి దుర్వాసపురం. దుర్వాసపురం దుబాయ్ అయిపోయిందండి, నాకు ఆశ్చర్యం వేసింది. ఈ ఊరి పేరు దుర్వాసపురం అయితే దుర్వాసపురం దుర్వాసపురం బ్రిటిషులు వచ్చి గోవా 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 అయిపోయింది. ఇప్పుడు కొవ్వూరులో అది గోవూరు దాన్ని గోవు మీన్స్ అని అడిగారు, కోవు అన్నారు మనవాళ్ళు, ఓ కోవూరు అన్నారు, అది కొవ్వూరు అయిపోయింది. అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి కల్చర్ పేర్లు మర్చిపోయారు. రాజమహేంద్రవరం పేరు తెలిస్తే అట్లయిందో రాజమహేంద్రం రాజమహేంద్రం రాజమండ్రి అయింది. సో ఇట్లా కొన్ని ఇట్లా మారిపోతాయి అన్నమాట. మీకు అర్థమవుతుందండి. సో అట్లాగే ముక్కు తుడుచుకున్న కూడా టై అయినట్టు చాలా మంది టై స్టోరీ తెలియదు, ఏదో టై అయిపోతుంటారు. రైట్, నెక్స్ట్ ఓకే, ఇక్కడ వరకు వచ్చిందా? సో ఇది శాస్త్రాన్ని మనం ఎందుకు నమ్మాలి? శాస్త్రం ప్రమాణం. ఫస్ట్ శాస్త్రాన్ని నమ్మకపోతే మన జీవితం సక్సెస్ కాదు. కృష్ణుడు ఏమంటే శాస్త్రాన్ని వాడైతే శంకిస్తాడో వాడుకు సుఖం ఉండదు, అసుఖం సంశయాలు. తర్వాత నాయం లోకు అస్తి నపరం, వాడు ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా ఉండడు అని చెప్తున్నాడు. సో నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే అసలు ఈ జ్ఞానాన్ని ఎక్కడి నుంచి నేర్చుకోవాలి? ఇప్పుడు మీరు డిగ్రీ సర్టిఫికేట్ పొందాలనుకోండి, ఎక్కడి నుంచి పొందాలి? ఎక్కడి నుంచి పొందాలి? ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ప్రింటింగ్ తెచ్చుకోవాలి. ఎక్కడికి వెళ్ళాలి? ఏ కాలేజ్? ఆథరైజ్డ్ యూనివర్సిటీ నుంచి తెచ్చుకోవాలి, కరెక్టేనా? అలాగే మనం ఎస్ఎస్సి 10th class చదవాలంటే ఆథరైజ్డ్ రికగ్నైజ్డ్ స్కూల్ నుంచి తెచ్చుకోవాలి. అట్లాగే మీరు భగవద్గీత భాగవతాన్ని ఎక్కడి నుంచి వినాలి? ఎవరు చెప్పినా వినేయాలా? ఎవరు చెప్పినా వినాలా? ఎవరో ఒకైనా చెప్తుంటే వినేస్తా ఉన్నాం. మరి ఎట్లా? మరి ఎవరి ద్వారా వినాలి? ఆథరైజ్డ్ గురు, ఆథరైజ్డ్ పర్సన్. ఆథరైజ్డ్ అంటే ప్రామాణికం. ఎవరో ఒకరు చెప్తే అది నాలెడ్జ్ మనకి యాసిడ్ రాదు. అందుకని భగవద్గీత ఏం పేరు చూడండి, భగవద్గీత యథార్థ అంటే యాజ్ is మనం తెలియజేయాలి. అంతేగాని ఆయనకు వచ్చింది ఆయన ఊహించుకుని చెప్పాడు అనుకోండి. ఇప్పుడు అలా చెప్పే భగవద్గీత అంటే జనాలు భయపడతారు, గలే గుడే గుడే అయిపోయారు, భగవద్గీత అర్థం కాని సబ్జెక్ట్ అనుకుంటారు. కానీ ఇప్పుడు ఇస్కాన్ ఆచార్య ప్రభుపాద వారు ప్రపంచవ్యాప్తంగా భగవద్గీతను ఈజీగా అర్థమయ్యేలా చెప్పారు. ఎందుకు చెప్పారు? ఆయన కృష్ణుడు ఏం చెప్పాడు యాజ్ చెప్పాడు అంతే. గురువు అంటే ఎలా ఉండాలంటే పోస్ట్ మ్యాన్ ఉండాలి. పోస్ట్ మ్యాన్ ఉత్తరం ఇస్తే యాజ్ మనకి ఇవ్వాలి, అంతేకాని ఆయన మార్చుకోడు, అవునా? అలాగే భగవంతుడు ఇచ్చినటువంటి లవ్ లెటర్ భగవద్గీత ఎవరికి?
నాన్నగారు ఒక లవ్ లెటర్ రాశాడు. ఏమని? మీరు నా దగ్గరికి రండి అని లవ్ లెటర్ రాశాడు. మనం ఆ లవ్ లెటర్ ఎక్కడ పెట్టాం? అటక మీద పూజ మీద పెట్టి పసుపు కుంకుమతో నింపేసాం మొత్తాన్ని. దాన్ని చూసిన దాఖలా లేదు. అందుకని దాన్ని ఎక్కడి నుంచి నేర్చుకోవాలి, దాన్ని పరంపర అంటారు. ఆ పరంపర అంటే ఏంటి, ఆ పరంపరలో ఎన్ని పరంపరలు ఉన్నాయి, నెక్స్ట్ టాపిక్ గురువు అంటే ఎవరు, గురువు లక్షణాలు ఏంటి, ఎవరిని మనం గురువుగా అంగీకరించాలి, ఈ సబ్జెక్ట్ అంతా భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు. దాన్ని మనం నెక్స్ట్ వారం డిస్కస్ చేద్దాం. ఓకే, హరే కృష్ణ. ఎవరికైనా సందేహాలు ఉన్నాయా? ఇప్పుడు చెప్పినట్టు 5 నిమిషాలు అర్థమైందా? అది శాస్త్రం ఎంత పక్కా అనేది మనకు తెలియడం కోసం. ఓకే, ఏమర్థమైందంటే ఈరోజు మనకి శాస్త్రాన్ని ఎందుకు ఎన్నో ప్రూఫ్స్, రీసెంట్ ప్రూఫ్ కూడా చెప్పుకున్నాం. ఇది ఎప్పుడో స్టోరీ, ఎప్పుడో శాస్త్రాలు ఉన్న స్టోరీ ఇప్పుడు చెప్పుకున్నాం. రీసెంట్ది అయోధ్య స్టోరీ ఎంత పక్కా ప్రూఫ్ అది. అవును, బ్రిటిష్ వాడు వచ్చినప్పుడు ప్రూఫ్స్ ఎన్నో ఉన్నాయి ప్రూఫ్స్. అలా శాస్త్రం అంత పక్కా మనకి. అందుకే శాస్త్రాన్ని మనం ఖచ్చితంగా నమ్మి తీరాలి, దాంట్లో మనకి ఎటువంటి డౌట్ లేకూడదు. ఒకసారి అంటారు యమదూత వస్తారండి అని. మీరు రీసెంట్గా చూడండి, మన దగ్గరికి శివ నాతో పాటు కుర్రాడు ఒకడు వచ్చాడు ఇక్కడికి. శివ అని బీటెక్ డిగ్రీ చదువుతూ నా దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యాడు, భగవంతు సేవ చేసుకుంటాను. అతనికి మొన్న ఎగ్జామ్స్, డిగ్రీ సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయంటే మళ్ళీ దాని గురించి వెళ్ళి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడు. అలా నాన్నగారు సడన్గా చచ్చిపోయారు. సడన్గా అంటే ఆయన ఏమి బీపీలు షుగర్ లేవు, సడన్గా మోకాళ్ళు పెయిన్స్ వచ్చి, తర్వాత ఆయాసం వచ్చి, తర్వాత నెక్స్ట్ ముగ్గురు వచ్చారు ముగ్గురు వచ్చారు ఏడుస్తూ చచ్చిపోయాడు. ఎవరో ముగ్గురు?
యమదూతలు.
శాస్త్రం చెప్పింది యమదూతలు వస్తారని చెప్తుంది. చాలాసార్లు మనం వింటాం. ఇంకోటి చెప్తాను, యమదూత అతను ఆ అబ్బాయి వచ్చి చెప్తున్నాడు నాతో, మొన్న అతను చనిపోయి వాళ్ళ ఫాదర్ చనిపోయాడు, మేము వెళ్ళాం, భక్తులందరూ కలిసి వెళ్ళి భజన కీర్తన చేసాం. ఆ పిల్లవాడు కోసం, వాళ్ళ నాన్నగారే భక్తులు కాదు, ఆ పిల్లవాడు కొంచెం భక్తుడని తీసుకెళ్ళి దండలేసి అతనికి కొంచెం హెల్ప్, నువ్వే నీకే హెల్ప్ కావాలని చెప్పాడు. సో ఇట్లా చేసినప్పుడు అతను వచ్చి చెప్తున్నాడు, ప్రభుజీ మీరు చెప్తారు కదా మరణ సమయంలో యమదూతలు వస్తారంటే మా నాన్నగారు వచ్చారని అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తారు. ముగ్గురు వచ్చారు ముగ్గురు వచ్చారు, అడవులు ముగ్గురు వచ్చారు అంటే ఏడుస్తూ చచ్చిపోయాడు. మీకు అర్థమవుతుంది. అట్లా మనం చాలా చోట్ల వింటూ ఉంటాం. లండన్లో కూడా ఒక కార్డియాలజిస్ట్, ఆయన ఇండియన్ కాదండి, లండన్ దేశం ఆయన, ఫేమస్, చాలా పెద్ద కార్డియాలజిస్ట్, హార్ట్ స్పెషలిస్ట్ ఆయన. ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడంటే, భారతీయ శాస్త్రాలు 100% కరెక్ట్ అని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే నేను చాలా మంది చనిపోయేటప్పుడు చూస్తాను, నా కళ్ళ ముందు చాలా మంది చనిపోతూ ఉంటారు. అవును, నా యొక్క నా వృత్తిలో చాలా మంది చనిపోయే ముందు చూస్తూ ఉంటాను. వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ లాస్ట్ మూమెంట్ లో ఏదో భయంకర దృశ్యాన్ని చూస్తున్నట్లుగా వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ నేను గమనిస్తున్నాను. దీన్ని బట్టి భారతీయ శాస్త్రాలు యమదూతల దర్శనం ఉంటుంది, చాలా తీవ్రమైన సంక్షోభానికి లోనవుతారు, మలమూత్రాలు విసర్జిస్తారు భయంతో. ఇవన్నీ చెప్పేది కరెక్ట్ అని ఆయన రాసిచ్చారు అనమాట. మీకు అర్థమవుతుందండి. ఇట్లా ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి, అవునా? అందుకోసం మనం శాస్త్రాన్ని నమ్మాలి. నేను చూడాలి అంటే చూస్తావు, చూస్తే ఉపయోగం ఉంది, చూడముందు జాగ్రత్త పడేది బెటర్ కదా, అవునా? హరే కృష్ణ. స్ట్రైట్గా కూర్చోండి, ఒక క్షణం, ఒక 5 minutes నామం చెప్దాం. ఇది భగవద్గీతను బాగా తెలుసుకోవాలనుకుంటే రెగ్యులర్ రండి, చూసుకోదాం అంటే ఏం చేయాలి? రావాలి. ఎంతమంది చూసుకోదాం వచ్చారు? చూసుకోదాం వచ్చేవారు ఎంతమంది ఉన్నారు? ఏం జరుగుతుందో చూసుకోదాం అని విందామని వచ్చారా? ఇది కోర్సు అంటే ఎందుకు చెప్తానంటే ఏదో ఒక వారం 2 వారాలు కాదు, 35 సెషన్స్ ఉంటాయి దీంట్లో. ఎన్ని? దీంట్లో 30 క్లాసులు అటెండెన్స్ అంటే లేట్గా వచ్చిన వాళ్ళు కూడా మనకు కొంచెం ఎగ్జామ్షన్ ఉంటుంది. వీళ్ళందరికీ ఏం చేస్తామంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర సర్టిఫికేట్ ఇస్తాం. ఓకే, దాన్ని భగవద్గీత గృహస్థ అనే కోర్స్ అన్నమాట. ఏంటిది?
భగవద్గీత
అంటే మనం ఆథరైజ్డ్ అంటే మేమే ఇవ్వచ్చు సర్టిఫికేట్. డిస్ట్రిక్ట్ కలెక్టర్ ద్వారా ఇప్పిస్తే కొంచెం రాయల్గా హ్యాపీ ఫీల్ ఉంటుంది మా వాడు కూడా, భగవద్గీతని ఇంకా బాగా తెలుసుకోవాలని ఉత్సాహం వస్తుంది అని అట్లా పెట్టాం మనం. ఓకే, అందుకని మీరు సీరియస్గా తీసుకుని attendance very important. Attendance important వచ్చి కూర్చుని నిద్రపోకూడదు, వినాలి, అవునా? సో వెరీ ఇంపార్టెంట్, నేర్చుకోండి. తిరిగి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఏం చెప్పామో చూడండి. వీలైతే ఇంట్లో వాళ్ళకి కొంత డిస్కస్ చేయండి. ఇప్పుడు మీ పిల్లలకి కూర్చోబెట్టి చెప్పొచ్చు, ఈరోజు ఇలా చెప్పారా, ఇలా ఇలా చెప్పారా అంటే అలా మెల్లగా వాళ్ళకి స్పిరిచువాలిటీ డెవలప్ అవుతుంది. లేకపోతే మొబైల్ ఫోన్స్, ఫ్రెండ్స్, వాళ్ళు కొంతకాలం ఎలా అయిపోతారంటే సర్వే చెప్తున్నారు, సైకిల్ సర్వే. చిన్నప్పుడు అంటే పిల్లలకి తల్లిదండ్రులకి తెలిసినట్టు ఇంకెవరికి ఏం తెలియదు ఫీల్ అవుతారు. చిన్నప్పుడు అనుకుంటారంట మా అమ్మా నాన్నకి అన్నీ తెలుసు, ఇంకెవరికి ఏం తెలియదు అనుకుంటారు. కొంచెం పెద్ద స్కూల్కి వెళ్తారు కదా, అమ్మా నాన్నకి కాదు చాలా మంది చాలా తెలుసు అనుకుంటారు. కొంచెం టీనేజ్ కాలేజీకి వెళ్ళిన అమ్మా నాన్నకి ఏం తెలియదు అనుకుంటారు. మీకు అర్థమవుతుందా? ఎందుకని అప్పుడు అంతా కొత్త కొత్త చెప్తారు, అవునా? లేక గర్ల్స్ కాలేజ్ ఉంది ఇది అలాగే చెప్తారు కదా, అమ్మ నాన్న అంటే చెప్పారు, అమ్మ నాన్నకి ఏం తెలియదు అనుకుంటారు. అక్కడి నుంచి వీళ్ళు వచ్చారని ఒక వీళ్ళకి తెలియదు. మీకు అర్థమవుతుందా? అందుకని మనం కొంచెం చిన్నప్పటి నుంచి వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం స్టార్ట్. ప్రొటెక్ట్ చేయడం అంటే ప్రొటెక్ట్ చేసి మంచి బట్టలు కొనివ్వకుండా ఏం చేయాలి? ప్రొటెక్ట్ చేయాలి. భగవద్గీత, భాగవతం ఇవి ఎడ్యుకేట్ చేయాలి. అప్పుడే మన ప్రొటెక్షన్, లేకపోతే ప్రొటెక్షన్ లేదు. ప్రహ్లాదుని ప్రొటెక్ట్ చేసింది ఏంటిది? భగవంతుడు నామం, భక్తి. అవునా? మనం ఎంత బాగా డబ్బులు ఇచ్చినా ప్రొటెక్ట్ చేసేది ఎవరు? భగవంతుడు ప్రొటెక్ట్ చేయాలి. మనం ఏం ప్రొటెక్ట్ చేస్తాం చెప్పండి? అందుకని భక్తిని వాళ్ళకి ఇంజెక్ట్ కొంత నేర్పడానికి ప్రయత్నించాలి. ఓకే, స్ట్రైట్గా కూర్చోండి, ఇష్టంగా నామం చెప్పండి ప్రేమగా. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీ కృష్ణ చైతన్య
జై శ్రీ కృష్ణ చైతన్య
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ. మీకు అజామిళ స్టోరీ చెప్పలేదు కదా, నెక్స్ట్ క్లాస్ మీకు గుర్తు చేయండి, చెప్పానా అజామిళ? సో ఆ స్టోరీలో శాస్త్రాల్లో యమధర్మరాజు యమదూతలతో ఏమంటారంటే హరిభక్తుల జోలికి వెళ్ళకూడదు అంటాడు. యమధర్మరాజు యమదూతలకు ఇన్స్ట్రక్షన్స్ లో మీరు కానీ నేను కానీ హరిభక్తులు, కృష్ణ భక్తులు లేదా విష్ణు భక్తుల దగ్గరికి మనం వెళ్ళకూడదు, మనకి రైట్స్ లేవు అంటారు. అప్పుడు యమదూతలు వణికిపోతూ మరి వాళ్ళు ఎలా గుర్తుపట్టాలి స్వామి అని అడుగుతారు. అప్పుడు యమధర్మరాజు చెప్పారు, వాళ్ళ నుదుటి మీద భగవంతుడి పాదాలు ధరిస్తారు. తిలక ధారణ ఎందుకు చేయాలో చెప్తున్నాను. తిలకం పెట్టుకోవడం సిగ్గుపడకూడదు, తిలకం పెట్టుకోవడం హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎందుకని పెద్ద ముందు వచ్చింది ఎందుకు? భగవంతుడు పెద్ద ముందు వచ్చి నేను జాగ్రత్త చేసుకోవడానికి. కొంతమంది మూర్ఖులు తెలియక బొట్టు తీపిచ్చేస్తారు. కానీ ఈ తిలకం వెనక చాలా అద్భుతమైన టెక్నాలజీ ఉంది. మీరు ఈవెన్ ఈ బొట్టుని ఇక్కడ పెట్టడం వల్ల ఈ సెంటర్ పాయింట్ లో మొత్తం జ్ఞానవాళ్ళన్నీ ఇక్కడ కలుస్తాయి అన్నమాట. ఎప్పుడైతే మనం బొట్టుని ఇక్కడ పెడతామో అవి యాక్టివ్ అవుతాయి, అవునా? తర్వాత సూర్యుడి నుంచి వచ్చే రేస్ నుంచి ఇది ప్రొటెక్షన్ ఇస్తుంది అన్నమాట కుంకుమ. ఈవెన్ మనం ఈ తిలకదానం చూడండి, తిలకదానం పెట్టడం వల్ల భగవంతుని పాదాలని ఇక్కడ ధరించిన వాళ్ళు కాళీయుడు కూడా వర్ణించారు భగవంతుడు, నా పాదాలు నీ మీద ఉండడం వల్ల నీకు మృత్యు భయం లేదు. ఈ తిలకదానం ఉన్న దగ్గర యమదూతలు కానీ భూత ప్రేత పిశాచాలు కానీ దరిదాపులు రావు. తర్వాత ఇంకో గుర్తు చెప్పమంటారు యమదూతలు, మెడలో వారి మెడలో తులసి మాల ధరించి ఉంటారు, వాళ్ళ నోట్లో ఎప్పుడు హరినామం ఉంటుంది. ఈ మూడు గుర్తులు ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అని యమధర్మరాజు ఇన్స్ట్రక్షన్స్ ఎవరికి? యమదూతలు. అందుకని ప్రభుత్వాలు చెప్తారు ఏంటంటే జనరల్గా మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలు పట్టుకోతారు, ఇప్పుడు పట్టుకోవట్లేదు. వాళ్ళు చిన్నప్పుడు మనం చూస్తే మున్సిపాలిటీ రోడ్డు మీద కుక్కలు పట్టుకెళ్ళారు. బెల్ట్ కుక్క జోలికి వెళ్ళేవారు. బెల్ట్ కుక్క అంటే ఏంటి? పెంపుడు కుక్క. అట్లాగే కృష్ణుడు డాగ్స్, మరి కృష్ణ డాగ్స్ అంటే మనం తులసి మాల వేసామంటే వీళ్ళు కృష్ణ భక్తులు, వీళ్ళు జోలికి వెళ్ళకూడదు, యమదూతలు దరిదాపులకు రారని మనకి శాస్త్రం చెప్తుంది. అర్థమవుతుందా? మీరు ఖచ్చితంగా తిలకం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. తిలకం పెట్టుకోవడానికి సిగ్గుపడాల్సిన పని లేదు. ఇప్పుడు మేము కూడా ఎంప్లాయీగా ఉన్నప్పుడు, ఈవెన్ మేము ఆఫీసెస్కి వెళ్ళినప్పుడు కూడా చక్కగా తిలకం పెట్టుకెళ్ళాం. ఈ రోజు బీటెక్ ఐఐటీస్ ఎంతమంది డివోటీస్ ఉన్నారు ఇస్తున్నారు, చక్కగా తిలకదానం చేసి జాబ్స్ వెళ్తారు. ఎంతమంది అమ్మాయిలు ఈరోజు పెద్ద పెద్ద మంచి ఉద్యోగాలు చేస్తూ కూడా తిలకదానం చేసుకుని వెళ్తారు. వాళ్ళని చూసి జనాలు ఏమన్నారు? హరే కృష్ణ.
Not hello. అవునా? హరే కృష్ణ. హరే కృష్ణ మంచిదా, హలో మంచిదా? హలో అంటే ఎవరు చెప్పాను మీకు లాస్ట్ టైం? గ్రాహం బెల్లు ఆవిడ. ఫోన్ కనిపెట్టిన పేరు గ్రాహం బెల్లు, వాళ్ళ ఆవిడ పేరు హలో. గ్రాహం బెల్లు ఫోన్ కనిపెట్టి ఫస్ట్ వాళ్ళ ఆవిడ చేతికి ఇచ్చి రిసీవర్ మొదలు పెట్టాడు. హలో అని మొదలెట్టాడు. ఆ కర్మ కొద్దీ వాళ్ళ ఆవిడ పిలుస్తుంది. అదేదో భగవంతుడు నామం పిలవచ్చు కదా, హరే కృష్ణ అని. ఇప్పుడు మీరు హలో హరే హలో అంటే మళ్ళీ హరే కృష్ణ అన్నారు అనుకోండి, అవతల కూడా ఏమంటారు? హరే కృష్ణ హరే రామండి అంటారు. మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. మీరు హలో అంటే మానేసి హరే కృష్ణ అన్నారు మీ వాళ్ళకి ఏంటి కొత్తగా ఎవరైనా అంటారు హరే కృష్ణ, హరే కృష్ణ హరే కృష్ణ అంటే అప్పుడు వాళ్ళు తెలియకుండా వాళ్ళతో ఏం చెప్పిస్తున్నాము? నామం చెప్పిస్తున్నాం. నామం చెప్పడం చెప్పించడం రెండు చేయడం వల్ల భగవంతుడికి మనం ఇంకా దగ్గర అవుతాం. హలో హలో అంటే ఏమొస్తుంది? ఫోను ఏం రాదు. అర్థమైందా? అందుకని మన చివరిలో హలో అని పోయామనుకోండి, హలో ఎక్కడుంది అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఆవిడ నరకంలో ఉంటుంది, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి. అదే కృష్ణ అంటే చేయాలి వైకుంఠం. ఓకేనా? అందుకోసం నామం తిలక ధారణ చేయడం, సిగ్గుపడుతున్నామంటే భగవంతుడి పాదాలని పెట్టడానికి సిగ్గుపడుతుంది. యమదూతలు కాళ్ళు పెడతారండి వచ్చి, ఏం పెట్టరు? ఎవరు పెట్టరు? కృష్ణ భగవంతుడి పాదాలు పెట్టుకుందామా, యమదూతల పాదాలు తల మీద పెట్టుకోవాలి? ఆప్షన్ 1 హరిపాదాలు, లేకపోతే ఆప్షన్ 2 యమదూతలు. మీరు చూడండి, మా మాతాజీ అందరూ చూడండి, తిలకం 24 గంటలు, 24 గంటలు తిలకం ఉంటుంది. కొన్ని మీరే కాదు, తాడిపత్రి, అందుకే మిమ్మల్ని తాడిపత్రి రండి రండి అని చెప్తే ఏదో తాత్కాల రిజర్వేషన్, తర్వాత రైల్వే రిజర్వేషన్ దొరుకుతుందో లేదో టీవీలో పెడతారు మనం. ఓకే, మీ అందరికీ ఒక మంచి ఇన్విటేషన్ చెప్తానే. నెక్స్ట్ మంగళవారం అద్వైత చెప్పాను, అద్వైతాచార్య అపియరెన్స్ డే అంటే జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృందాలో కృష్ణ చైతన్య అంటే కృష్ణుడు, నిత్యానంద అంటే బలరాముడు, అద్వైతాచార్య అంటే శివుడు, గదాధరుడు అంటే రాధానే కోటాడు, శ్రీవాసుడు అంటే నారదుడు. వీళ్ళకు అద్వైతాచార్య భూమి మీద అవతరించిన రోజు నెక్స్ట్ 4వ తారీఖు ఫిబ్రవరి. అవునా? ఆ రోజు మనకి ఇది కూడా ఉంది కదా, సూర్య. ఓకే, ఆ రోజే ఇది కూడా రథసప్తమి ప్రోగ్రామ్ రండి. ఓకే, సూర్యుడికి నమస్కారం పెట్టండి, వచ్చి కృష్ణుడి దగ్గర కూర్చుంటే సూర్యుడు కూడా హ్యాపీ అవుతాడు. అవునా? కృష్ణుడు చేసి సూర్యుడు పట్టుకుంటే ఏం ఉపయోగం లేదు. అవునా? సో ఆ రోజు మీరు మార్నింగ్ 8:30 నుంచి స్టార్ట్ అయిపోతుంది ప్రోగ్రామ్. 4:30 స్టార్ట్ అవుతుంది, 4:30 మనం రమ్మను. 8:30 నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, భాగవత ప్రవచనం స్టార్ట్ అవుతుంది. భాగవత ప్రవచనం అవ్వగానే అభిషేకం స్టార్ట్ అవుతుంది. అభిషేకం అయిన వెంటనే మీకు చరణామృతం ఇచ్చి లంచ్ పెట్టి పంపించేస్తాం. అంటే మొత్తం మీద 8:30కి వస్తే 1 అవుతుంది టైం. ఓకే, ఆ రోజు అందరం ఉపవాసం ఉంటాం 12 వరకు. మేము ఉంటాం, మీరు ఉండాలనుకుంటే ఉండండి, లేకపోతే లేదు.
ఓకేనా? ఉండడానికి కుదిరితే ట్రై చేయండి. అద్వైతాచార్య ప్లేస్లో 12 వరకు ఉపవాసం ఉంటాం. ఆ తర్వాత గ్రాండ్ లంచ్ అక్కడ చేసుకుని మనం వస్తాం. శరణామృతం భగవంతుడికి అభిషేకం చేస్తే ఫస్ట్ అభిషేకం చూసుంటారు, ఒకసారి చూడండి. చూసారు మీరు అభిషేకం?
చూడలేదు.
కృష్ణ బలరాముల అభిషేకం, గౌరనితాయి అభిషేకం, అంటే గౌరనితాయి చైతన్య మహాప్రభు నిత్యానంద వారికి అభిషేకం, కృష్ణుడికి బలరాముడు చేసిన అభిషేకం లాగా అనమాట. చాలా గ్రాండ్గా జరుగుతుంది. పంచామృత ఫలరసాల అభిషేకం మీరు ఎప్పుడు చూడరు, చూడండి ఒకసారి. అది చూసిన తర్వాత చరణామృతం తాగి లంచ్ చేసి వదులుతారు. ఓకేనా? మీ అందరి పేరు పేరున ఇన్విటేషన్ చెప్తున్నాం. ఇన్విటేషన్ చూసారా? గ్రూప్ మొత్తానికి పంపాను.